హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే కార్తీక మాసం వచ్చేసింది కదండి. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియోలో నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి, స్వామివారి పూజను మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవచ్చు అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది, యూజ్ అవుతుందండి.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం చేసుకుంటే చాలా మంచిదండి. అన్నవరంలో ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మన ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చండి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పూజారి చేత చేపించుకొని మనకు తెలిసిన బంధువులకి భోజనాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. అలా వీలు కాకపోతే మన ఇంట్లో మనమే ఫోన్ పెట్టుకొని స్వామివారి పూజ చేసుకోవచ్చండి. అయితే స్వామివారి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో తెలియజేస్తానండి. సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సినవి సత్యనారాయణ స్వామి వారి రూపు. ఈ రూపు పూజా సామాగ్రి ఉండే షాప్లో దొరుకుతుందండి. ఆ తర్వాత స్వామివారి ఫోటో కావాలండి. మనం స్వామివారి ఫోటోకి పూజ చేసుకుంటాం కాబట్టి స్వామివారి ఫోటో కావాలి. ఈ విధంగా ఉన్న ఫోటో తీసుకోవాలండి. మీ దగ్గర మండపం ఉంటే మండపం పెట్టుకోవచ్చండి. ఒకవేళ మండపం లేకపోతే స్వామివారి ఫోటోతో అయినా పూజ చేసుకోవచ్చండి, ఒక పీట మీద పెట్టుకొని. సత్యనారాయణ స్వామివారి పూజ కోసం ముందుగా కావాల్సింది స్వామివారి ఫోటో పెట్టుకోవడానికి ఒక పీట అండి. తర్వాత పసుపు 100 గ్రాములు, కుంకుమ 100 గ్రాములు, గంధం డబ్బా, పీట మీద తెల్ల టవల్ వేయడానికి ఒక టవలు, 2 జాకెట్ ముక్కలండి. నార్మల్ జాకెట్ ముక్కలైనా తీసుకోవచ్చు, కలశానికి పెడతాం కదా. ఆ తర్వాత దీపారాధన చేయడానికి నువ్వుల నూనె, అగరవత్తులు, హారతి వెలిగించడానికి హారతి కర్పూరం. సత్యనారాయణ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేస్తాం కదండి. పెరుగు, తేనె, ఆవు నెయ్యి, ఆవు పాలు, పంచదార ఇవన్నీ 50 గ్రాములు కావాలండి. అదేవిధంగా సత్యనారాయణ స్వామి ప్రసాదంలో తేనె, ఆవు నెయ్యి, మామూలుగా గేదె నెయ్యి, ఆవు పాలను వాడతామండి. బొంబాయి రవ్వతో కూడా స్వామివారికి ప్రసాదం చేస్తారు. బొంబాయి రవ్వ పంచదారతో హల్వాలాగా చేస్తారండి. అదేవిధంగా గోధుమ పిండితో కూడా స్వామివారికి ప్రసాదం తయారు చేస్తారు. ఈ ప్రసాదంలో గేదె నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటిపళ్ళు వేస్తారండి. అదేవిధంగా కొబ్బరికాయలు 7 కావాలండి. ఎండు ఖర్జూరం, ఒక్కలు, తమలపాకులు, అరటిపళ్ళు ఇవి నవగ్రహాల పూజలో ఉపయోగిస్తారండి. 2 ఎండు కొబ్బరి చిప్పలు కావాలి, గౌరీదేవి పూజలో వాడతామండి. అదేవిధంగా స్వామివారి ఫోటో పెట్టినప్పుడు పీట మీద టవల్ వేస్తాం కదా, ఆ టవల్ మీద పోయడానికి బియ్యం, అదేవిధంగా అక్షింతలు కూడా కలుపుకుంటాము. దీపారాధన చేయడానికి వత్తులు, అగ్గిపెట్ట, పేపర్ ప్లేటు, గ్లాసులు కావాలండి.
మామిడాకులు, అరిటాకులు ఉంటే అరిటాకులు కూడా అండి. అదేవిధంగా తమలపాకులు కావాలి. తమలపాకులు ఒక 30. పువ్వులు ఎక్కువగానే పడతాయండి స్వామివారి పూజలో. విడి పూలు కావాలి, ఒక దండ కావాలండి స్వామివారి ఫోటోకి వేయడానికి. కలసం పెడతానికి కలసం చెంబు, 2 దీపం కుందులు, హారతి ఇవ్వడానికి హారతి ప్లేటు. అదేవిధంగా మన ఇంట్లో ఉండే స్వామివారి దగ్గర ఉండే పూజ వస్తువులండి. 1 రూపీ కాయిన్స్ ఒక 30 కావాలండి. నవగ్రహాల పూజలో తాంబూలం పెట్టేటప్పుడు 1 రూపీ కాయిన్ కూడా పెడతాము. అయితే స్తోమత ఉన్న వాళ్ళు ఇవన్నీ తెచ్చుకోవచ్చండి. ఒకవేళ స్తోమత లేకపోతే స్వామివారికి ఒక 2 కొబ్బరికాయలు పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చండి. స్వామివారికి స్తోమత లేకపోతే 2 కొబ్బరికాయలు, ఒక డజన్ అరటిపళ్ళు, సత్యనారాయణ స్వామివారి రూపు, పువ్వులతో కూడా ఈ వ్రతం చేసుకోవచ్చండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీకు ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల తప్పక నెరవేరుతుంది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కొత్తగా పెళ్ళైన జంటతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేపిస్తారు. గృహప్రవేశం అప్పుడు చేసుకుంటాము. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే. ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చాలామంది కార్తీక మాసంలో పౌర్ణమి రోజున చేసుకుంటారు. ఏకాదశి, ద్వాదశి రోజు కూడా చేసుకోవచ్చు. మనకి భక్తి శ్రద్ధ ఉంటే చాలండి, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పూజారి చేత చేపించుకొని బంధువుల్ని పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. స్తోమత ఉన్నవాళ్ళు ఈ విధంగా గ్రాండ్గా చేసుకోవచ్చండి. ఒకవేళ స్తోమత లేకపోయినా మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. మన స్తోమతను బట్టి స్వామివారి వ్రతాన్ని చేసుకోవచ్చండి. స్వామివారి పూజ దగ్గర కలశాన్ని రాగి చెంబులో, ఇత్తడి చెంబులో, వెండి చెంబులో పెట్టుకోవచ్చండి. అదేవిధంగా మట్టి చెంబులో కూడా పెట్టుకోవచ్చు. అయితే మనకు స్తోమత ఉండి మట్టి చెంబులో పెట్టి చేయకూడదండి. మన స్తోమతను బట్టి పూజ చేసుకోవాలండి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మన ఇంట్లో మనమే పూజా సామాగ్రి అన్నీ తెచ్చుకొని ఏ విధంగా చేసుకోవచ్చో తెలియజేస్తానండి. అదేవిధంగా కొంతమందికి పూజా సామాగ్రి మొత్తం తెచ్చుకునే స్తోమత ఉండదు కదా, అలాంటి వాళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పూజ ఏ విధంగా చేయాలో, ఎలాంటి సామాగ్రి కావాలో తెలియజేస్తానండి. స్వామివారి పూజ కోసం ఇళ్ళన్నీ శుభ్రం చేసుకోవాలండి. తల స్నానం చేసి మనం పూజ ఎక్కడైతే చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి పద్మ ముగ్గు వేసుకోవాలండి. పద్మ ముగ్గు మీద పసుపు కుంకుమతో అలంకరించాలి. స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత పీట మీద ఒక తెల్లటి టవల్ వేయాలండి. తెల్ల టవల్ వేసి టవల్ మీద బియ్యం పోయాలండి. బియ్యం పోసి స్వామివారి ఫోటో పెట్టుకోవాలండి. ముందుగా సత్యనారాయణ స్వామి ఫోటోకి గంధం కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. తర్వాత కలశాన్ని రెడీ చేసుకోవాలండి. ఒక రాగి చెంబుని కడిగి పసుపు కుంకుమ బొట్లను పెట్టుకోవాలండి. రాగి చెంబుకి ఒక కంకణం కూడా కట్టాలి. ఆ తర్వాత చెంబులో నీరును పోసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వు, 1 రూపీ కాయిన్ కానీ రాగి నాణెం కానీ వేయాలండి. ఆ తర్వాత కలిసి చెంబు మీద ఒక కొబ్బరికాయను పెట్టి జాకెట్ ముక్కని ఈ విధంగా అలంకరించాలండి. జాకెట్ ముక్కకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనకు పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని మనకు దగ్గరలో ఉంచుకోవాలండి. పసుపు వినాయకుడిని చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తమలపాకులో పెట్టి పసుపు వినాయకుడికి కూడా కుంకుమ బొట్లను సమర్పించాలి. ముందుగా గణపతి దగ్గర పూజ చేస్తామండి. తర్వాత దీపం దగ్గర కూడా పూజ చేస్తాము. తర్వాత కలశం దగ్గర పూజ చేస్తామండి. తర్వాత నవగ్రహాల పూజ చేస్తాము. తర్వాత సత్యనారాయణ స్వామి ఫోటో దగ్గర కూడా పూజ చేస్తామండి. సత్యనారాయణ స్వామి రూపు తెచ్చుకుంటాం కదా, రూపు దగ్గర రూపుకి పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారి దగ్గర పూజ చేసుకుంటామండి. ఈ విధంగా అన్నీ రెడీగా ఉంచుకున్న తర్వాత ఫోన్లు అందరి దగ్గర ఉంటాయి కదండి. ఫోన్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని వీడియో పెట్టుకొని ఫోన్లో చూసుకుంటూ ఈ విధంగా పూజ చేసుకోవచ్చండి. నేను ఫోన్లోనే పెట్టుకొని చేసుకున్నానండి. ముందుగా గణపతి పూజ చేసేటప్పుడు గణపతి అష్టోత్తరం చదువుతారండి. తర్వాత దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా పువ్వులు అక్షంతలతో పూజ చేస్తారు. తర్వాత కలశం దగ్గర కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేస్తారండి. వినాయకుడి దగ్గర ఒక తాంబూలం పెడతారు. కలశం దగ్గర కూడా ఒక తాంబూలం పెడతారండి. తర్వాత సత్యనారాయణ స్వామి దగ్గర కూడా తాంబూలం పెడతారు. తాంబూలం అంటే 2 తమలపాకులు, 2 అరటికాయలు, ఎండు ఖర్జూరం, 2 ఒక్కలు, 1 రూపాయి కాయనండి. సత్యనారాయణ స్వామి అష్టోత్తరం చదువుతారండి. ఆ అష్టోత్తరాన్ని మనం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. సత్యనారాయణ స్వామి రూపుకి పంచామృతాలతో అభిషేకం చేస్తారండి. పంచామృతాలు అంటే ఆవు పాలు, నెయ్యి, ఆవు నెయ్యి, పెరుగు, పంచదార, తేనండి. ఈ ఐదుటితో పంచామృత స్నానం చేపిస్తారు. ఒకవేళ సత్యనారాయణ స్వామి రూపు మీకు దొరకకపోతే 1 రూపీ కాయిన్ ఉంటుంది కదండి, 1 రూపీ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ పెట్టుకొని పూజ అయిన తర్వాత ఆ కాయిన్ని మీ బీరువాలో జాగ్రత్తగా దాచిపెట్టుకోవచ్చండి. నవగ్రహాల పూజలో 2 తమలపాకులు, ఒక వక్క, ఒక ఖర్జూరం, 1 రూపీ కాయిన్, పువ్వులు పెట్టిస్తారండి. నేను ఇక్కడ తాంబూలంలాగా పెట్టాను, అరటిపళ్ళు కూడా పెట్టానండి. సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని చూసుకుంటూ చేసుకోవచ్చండి. స్వామివారి కథలను కూడా వినాలండి. సత్యనారాయణ స్వామికి ఇష్టమైన ప్రసాదాలు పూర్ణాలు. పూర్ణాలు చేస్తే చాలా మంచిదండి. పులిహార, పూర్ణాలు, బొంబాయి రవ్వ హల్వా అండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు పరమాన్నం కంపల్సరీగా చేయాలండి. స్వామివారి పూజ అయిన తర్వాత మంగళహారతి పాట ఉంటుంది కదండి, ఆ పాట పెట్టుకొని స్వామివారికి హారతి ఇవ్వాలి. నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. మేము ఈ పూజని మోక్షద ఏకాదశి రోజు చేసుకున్నామండి. మనకి కథ చెప్పేటప్పుడు స్వామివారి ప్రసాదం కూడా తయారు చేయాలండి. నాలుగో కథలో ఉన్నప్పుడు ప్రసాదం రెడీ చేసుకోవాలండి. గోధుమ పిండి, పంచదార, నెయ్యితో ప్రసాదం చేస్తారండి. ఆ ప్రసాదం ఎలా చేయాలో కూడా మీతో షేర్ చేస్తానండి తర్వాత. సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని పడేయకూడదండి, అందరికీ అందేలా పెట్టాలి. మీకు కుదిరినంత వరకు అందరికీ పంచేలా చూడండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు కనీసం ముగ్గురికైనా భోజనం పెడితే చాలా మంచిదండి. మన ఇంట్లో వాళ్ళ చేతులు కడిగిస్తే చాలా మంచిది. మేము ఈ వ్రతం చేసుకున్న రోజు 11 మందికి భోజనం పెట్టామండి. స్తోమత లేకపోతే ఏ విధంగా చేసుకోవాలో తెలియజేస్తానండి. ఇప్పుడు స్తోమత లేదు, మేము ఈ పూజా సామాగ్రి కూడా కొనుక్కోలేము అనుకునే వాళ్ళు స్వామివారికి పువ్వులు, అక్షింతలు, ఒక డజన్ అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయతో పూజ చేసుకోవచ్చండి. పసుపు, కుంకుమ, గంధం అవి ఉంటాయి కదండి. ముందుగా గణపతి దగ్గర పూజ చేసుకోవాలండి. గణపతికి పువ్వులతో, అక్షింతలతో పూజ చేసుకోవాలండి. గణపతి అష్టోత్తరం ఫోన్లో వినుకుంటూ, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి దగ్గర కూడా అష్టోత్తరం, సహస్రనామాన్ని వినుకుంటూ పువ్వులతో, అక్షింతలతో పూజ చేసుకోవాలండి. గణపతి దగ్గర ఒక తాంబూలం పెట్టుకోవాలి, సత్యనారాయణ స్వామి దగ్గర ఒక తాంబూలాన్ని పెట్టుకోవాలండి. సో ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత స్వామివారి కథలను కూడా ఫోన్లో పెట్టుకొని వినాలండి. అయితే నార్మల్గా స్వామివారి కథ అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయను కొడతాం కదా, ఆ కొబ్బరికాయను కొట్టే ప్లేస్లో అరటిపళ్ళు డజన్ తెచ్చుకుంటాం కదండి. ఒక కథకి కంప్లీట్ అయిన తర్వాత ఒక అరటిపండును పెట్టి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారి కథలన్నీ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో కొబ్బరికాయ కొట్టొచ్చండి. స్తోమత లేనప్పుడు కలశం కానీ నవగ్రహాల పూజ కానీ చేయకపోయినా పర్వాలేదండి. స్తోమత ఉండి అలా చేయకూడదండి, స్తోమత లేకపోతేనే అలా చేయాలి.
ఈ విధంగా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత గుడిలో పంతులు గారు ఉంటారు కదండి, పంతులు గారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి కాళ్ళకు దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న రోజు మన ఇంటికి ఎవరైనా వస్తే తాంబూలం జాకెట్ ముక్క పెడితే చాలా మంచిదండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న రోజు స్వామివారి ఫోటోని ఆ విధంగానే ఉంచి సాయంత్రం కూడా పూజ చేస్తే మంచిదండి. తెల్లారిన తర్వాత కూడా స్వామివారికి పూజ చేసి అప్పుడు స్వామివారి ఫోటోని దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చండి. కలశంలో ఉన్న నీటిని పచ్చని మొక్కకు పోయాలండి. స్వామి దగ్గర పూజ చేసిన పువ్వుల్ని, అక్షింతల్ని, తమలపాకులు ఇలాంటివన్నీ పారే నీటిలో కలపాలండి, లేదా పచ్చని మొక్క కిందైనా వేయాలండి. స్వామి దగ్గర పెట్టిన అరటి పండ్లని అందరికీ ప్రసాదంగా పెట్టొచ్చండి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటే మీకు ఏ సమస్యలున్నా తొలగిపోతాయండి. సత్యనారాయణ స్వామి పూజా సామాగ్రి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.